స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
హైదరాబాద్ స్థానానికి లోక్సభ బీజేపీ అధిష్టానం మాధవిలతను ప్రకటించింది. దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కూడా ఓవైసీ కుటుంబం చేతిలోనే ఉంది ఈ నియోజకవర్గం. మరి ముక్కు మొహం తెలియని madhavi latha ఢీ కొడుతుందా అని చాలా మంది అనుకుంటూ ఉన్నారు. అయితే ఈ madhavi latha కొంతమందికే తెలుసు. సోషల్ మీడియాలో ఆమె గురించి హిందుత్వం ఫాలో అయ్యేవారు గుర్తుపడతారు. భీకరంగా మేకప్ వేసుకుని అంతే గొప్పగా సనాతన ధర్మం గురించి ఆమె ఎన్నో మాటలు చెబుతూ ఉంటారు. ఈమె హైదరాబాద్లోనే పెరిగారు. బిఏ నిజాం కాలేజీలో చదవగా ఎంఏ పొలిటికల్ సైన్స్ ను ఉస్మానియా నుంచి పూర్తి చేశారు. మంచి మాటకారి. ఇక ఈమె భర్త వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈమె కూడా కొన్నాళ్ల నుంచి వ్యాపారంలోనే బిజీగా ఉన్నారు. విరించి హాస్పిటల్స్ కు madhavi latha చైర్పర్సన్ గా ఉన్నారు. నలభై తొమ్మిదేళ్ల మాధవిలతకు ముగ్గురు పిల్లలు. ఈమె పెద్ద కూతురు ఐఐటి మెడ్రాస్ లో చదువు పూర్తి చేశారు. ఇక కొన్నాళ్ల నుంచి ఈమె హిందుత్వంకు అనుకూలంగా యూట్యూబుల్లో స్పీచ్లు దంచి కొడుతూ ఉన్నారు. అంతేకాదు హిందుత్వం గొప్పతనం గురించి కూడా చెబుతూ ఉన్నారు. మనిషి అన్నవాడు నిజాయితీగా ధర్మంగా బ్రతకాలని చాలా తీయగా చెబుతుంటారు ఈమె. ఇక దేవుడి గురించి మాటలు, భక్తి గురించి పాటలు ఒకటేంటి, సనాతన ధర్మం గురించి ఆమె చెప్పని మాటలే లేవు. ఇక గతంలో ముస్లిం మహిళలకు అనుకూలంగా ట్రిపుల్ తలాక్ రద్దుకు కూడా ఆమె స్పీచ్లు దంచి కొట్టారు. ఇక బీజేపీ పెద్దలతో డైరెక్ట్గా ఆమెకు పరిచయాలున్నాయి. దీంతో రాజాసింగ్ లాంటి హేమాహేమీలను కాదని బీజేపీ హైకమాండు ఏకంగా మాధవీలతకు టికెట్ ఇచ్చింది. ఆమె తన కాషాయం ఆహార్యంతో హిందీ, ఇంగ్లీషు, తెలుగులను ఎరగదీయగలదు. తన స్కిల్స్తో మొత్తానికి హైకమాండ్ని ఒప్పించింది. పైగా స్టేట్ సీనియర్ లీడర్ల మద్దతు కూడా ఆమెకుంది. దీంతో రాజాసింగ్ ఎంత పోరాడినా కూడా టికెట్ దక్కలేదు. మరో మహిళా సీనియర్ నేత కూడా హైదరాబాద్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని ఆశపడ్డారు. కానీ అసలు పార్టీ సభ్యత్వం కూడా ఉందో లేదో తెలియకుండానే madhavi latha టికెట్ గెలుచుకున్నారు. ఇదే ఇప్పుడు హైదరాబాద్ బీజేపీ నేతలకు మింగుడు పడని అంశం. ఎందుకంటే రాజాసింగ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఎంపీగా పోటీ చేసి ఎలాగైనా సరే అసదుద్దీన్ ఓడించాలనుకున్నారు. పైగా తన గోషామహల్ నియోజకవర్గం కూడా హైదరాబాద్ లోక్సభ స్థానంలోకి వస్తోంది. యూత్లోనూ మంచి పట్టున్న నాయకుడు రాజాసింగ్. కానీ అనూహ్యంగా madhavi latha పేరు ప్రకటించడంతో రాజాసింగ్కు కాలిపోయింది. అంతకుముందే హైకమాండ్కు రాజాసింగ్కు దూరం పెరిగిందనే వార్తలు వచ్చాయి. ఇప్పుడు ముక్కు మొహం తెలియని మాధవిలతకు టికెట్ ఇవ్వడంతో రాజాసింగ్ హైకమాండ్పై సీరియస్ అయ్యారు. అసలు ఎంపీగా నిలబెట్టేందుకు మొగోడే దొరకలేదని ఫైర్ అయ్యారు ఆయన. అంతేకాదు విరించి హాస్పిటల్లో కోవిడ్ సమయంలో ఆమె ఎంతమందిని దోచుకుందో, అన్యాయం చేసిందో అందరికీ తెలుసు. అలాంటి ఆమెకు ఎలా టికెట్ ఇస్తారని కూడా రాజాసింగ్ తన అనుచరుల దగ్గర అసంతృప్తి వ్యక్తం చేశారట.
దీంతో రాజాసింగ్ ఆమెకు పెద్దగా సహకరించడు అనే విషయం కూడా తెలిపోయింది. అయితే madhavi latha మాత్రం రోజు యాగాలు పూజలు చేస్తూ సోషల్ మీడియాలో దుమ్ము లేపుతూ ఉంది. ఇదే రాజాసింగ్ అసంతృప్తిపై కూడా ఆమె కమెంట్ చేశారు. మాది ఒక కుటుంబం లాంటిదే, కుటుంబం అన్నాక గొడవలు అవుతూ ఉంటాయి, రాజాసింగ్తో కూడా తాను మాట్లాడతానని ఆమె గట్టిగానే చెప్పారు. అంతేకాకుండా అసదుద్దీన్ ఓవైసీని ఓడించి తిరుగుతానని కూడా శపథం చేస్తున్నారు madhavi latha. అయితే అది అంత ఈజీ కాదు. ఎందుకంటే ఓల్డ్ సిటీలో ఎంఐఎం పాతుకుపోయింది. దానికి కారణం అందరికీ తెలిసిందే, ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉంటారు కాబట్టి వారిని మతపరంగా రెచ్చగొట్టి బతిమలాడి బెదిరించి భయపెట్టి మతం రంగు చూపించి ఓవైసీ గెలుస్తూ వస్తున్నాడనేది నిజం. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు కూడా సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ గెలిచారు. ఆయన మరణం తర్వాత ఆయన కొడుకు నాటి నుంచి నేటి వరకు కూడా అసదుద్దీన్ ఓవైసీ గెలుస్తూనే వచ్చారు. ఇక్కడ అసదుద్దీన్ తప్ప ఎవ్వరూ గెలవలేదు, గెలిచే ఛాన్స్ కూడా ఆయన ఇవ్వలేదు. ఎందుకంటే ఇది ముస్లిం అడ్డా, అసలు ఎవరి ఓటు ఎవరేస్తున్నారో కూడా తెలియనంత గందరగోళంగా ఉంటుంది. గతంలో భగవంతరావు పోటీ చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓవైసీకి ఐదు లక్షలకు పైగా ఓట్లు వచ్చాయి. బీజేపీకి మూడు లక్షల ఓట్లు వచ్చాయి. రెండు లక్షల మెజారిటీతో ఓవైసీ గెలిచాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసిన భగవంతరావుకు రెండు లక్షల ముప్పై ఐదు వేల ఓట్లు రాగా ఓవైసీకి ఐదు లక్షల పదిహేడు వేల ఓట్లు వచ్చాయి. మెజారిటీ అటు ఇటుగా మూడు లక్షలు అన్నమాట. అయితే ఇక్కడ విషయం గమనించాలి, ఎన్నికలు ఎప్పుడైనా కూడా ఓవైసీకి స్ట్రాంగ్ ఓటు బ్యాంక్ ఉంది. ఖచ్చితంగా అసదుద్దీన్కు ఐదు లక్షల చిల్లర ఓట్లు పోలవుతున్నాయి. అలానే బీజేపీ తక్కువ పడుతున్నాడని ఏమాత్రం కాదు, దాదాపుగా మూడు లక్షల ఓట్లు పోలవుతున్నాయి. ఇవి కూడా ఎక్కువగా రాజాసింగ్ ప్రాతినిధ్యం వహిస్తున్న గోషామహల్ నుంచే వస్తున్నాయనేది నిర్విధావాంశం. అయితే ఈసారి madhavi latha పోటీ చేస్తున్నారు. ఆమెకు రాజాసింగ్ నుంచి ఎంతవరకు మద్దతు లభిస్తుందనేది చూడాలి. అయితే ఓల్డ్ సిటీలో రెండు లక్షల దొంగ ఓట్లున్నాయి, వాటిని తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు madhavi latha. ఈసారి తన అభివృద్ధి పేరుతో ఓట్లు అడుగుతాను, ఇన్నిసార్లు గెలిచినా కూడా ఓవైసీ కుటుంబం చేసింది ఏమీ లేదు, ఈసారి నేను ఖచ్చితంగా ఓడిస్తానంటుందామె. అయితే ఈ మాధవీలతపై హిందువులకే చిరాకుగా ఉందని కూడా కొంతమంది కమెంట్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఆమె చైర్పర్సన్గా ఉన్న విరించి హాస్పిటల్స్ కోవిడ్ టైంలో పేషెంట్స్ను దోచుకుందని దారుణమైన వార్తలు వచ్చాయి. అంతేకాదు, ఐసీయూలో పేషెంట్లను ఉంచి బంధువులను కూడా కోవిడ్ నిబంధనలతో పోనివ్వకుండా ట్రీట్మెంట్ చేసి లక్షలకు లక్షలు గుంజారట. బెడ్డులు దొరక్క విరించి హాస్పిటల్కి వెళ్లిన వారిలో చాలా మంది లక్షల లక్షలు పోగొట్టుకున్నారని కూడా నాడు ప్రభుత్వానికి భారీగా ఫిర్యాదులు అందాయి. దీంతో నాటి ప్రభుత్వం విరించి హాస్పిటల్ను క్లోజ్ చేసింది. రెండవసారి కూడా ఇలానే డబ్బుకు కకృతిపడింది విరించి యాజమాన్యం. కోట్లాది రూపాయలు దోచుకుందని పేషెంట్ల బంధువులు రోధించారు. తమ డబ్బులు తమకు ఇప్పించాలని తాము రోడ్డున పడ్డామని కూడా ప్రభుత్వాన్ని వేడుకున్నారు. కానీ తమ హాస్పిటల్ను అధికారులు సీజ్ చేయగానే కోర్టుకు వెళ్లి మరీ రీఓపెన్ చేయించుకున్నారు madhavi latha. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని హాస్పిటల్కి వస్తే దారుణంగా దోచుకుని పేషెంట్లను బంధువులను ఇబ్బంది పెట్టి నరకం చూపించింది విరించి హాస్పిటల్స్. ఇలాంటి హాస్పిటల్లో చేరడం తమ దౌర్భాగ్యమని ఆ రోజుల్లో ఎంతోమంది మీడియా ముందుకొచ్చి మరీ ఏడ్చారు. అంతెందుకు, అసలు పేషెంట్కు లోపల ఏమైందో ఎలా ఉందో కూడా చూపించకుండా వేధించారనే ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. దీంతో ఆసుపత్రి లైసెన్స్ను రద్దు చేసింది నాటి సర్కారు. మొత్తం ఐదు హాస్పిటల్స్ ప్రజలను దారుణంగా పీకుతున్నాయి.
ఇష్టం వచ్చినట్లుగా ఛార్జీలు వేసి దోచుకున్నారని ఐదు ఆసుపత్రులను ప్రభుత్వం సీజ్ చేసింది. రెండవసారి కూడా బుద్ధి తెచ్చుకోకుండా జనాలను పీడించి క్లోజ్ అయింది. కానీ కోర్టు ద్వారా మళ్లీ హాస్పిటల్ను ఓపెన్ చేసింది. ఇంత చేసినా కూడా madhavi latha మాత్రం వీడియోలో సంప్రదాయని రేంజ్లో మంచి మాటలు చెబుతూ ఉంటుంది. మేం ధర్మంగా బ్రతుకుతాం, మనం నీతిగా బతకాలి, సనాతన ధర్మం ఆచరించాలి, హిందూ ధర్మంలోనే అంతా ఉంది, మనకు సైన్స్ కంటే ముందే హిందుత్వం మొత్తం మనకు జ్ఞానాన్ని ఇచ్చిందని హిందువులకే ఆమె నీతి పాఠాలు చెబుతూ ఉంటారు. కానీ తన కూతురును ఐఐటిలో చేర్పించి సైన్స్ మీద జ్ఞానం పెంచుకోమని చెప్పారామె. ఇతర పిల్లలు అందరూ సైన్సే మనకు జీవితం అని చెబుతుంటే ఈమె మాత్రం నీతి నిజాయితీ అని తాను చేయని పనులు కూడా చెప్పుకుంటుందని కొంతమంది హిందువులు, మరీ ముఖ్యంగా విరించి హాస్పిటల్ ద్వారా నరకం చూసిన వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వారికా బీజేపీ టికెట్ ఇచ్చిందంటున్నారు. కానీ madhavi latha మాత్రం నా మీద అబద్ధాలు కొంతమంది ప్రచారం చేస్తున్నారు, నేను కొన్నేళ్లుగా సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాను, ఎంతో మంది పేదలకు సాయం చేశాను, ఇంకా చేస్తున్నాను, నా సమాజ సేవను చూసే నాకు టికెట్ ఇచ్చారు, ధర్మబద్ధంగానే నేను ఉంటాను తప్పితే ఎప్పుడూ తప్పు చేయనంటారు. కానీ సొంత పార్టీ నేత సీనియర్ ఎమ్మెల్యే రాజా సింగే ఆమె మీద అసంతృప్తితో ఉన్నారు. కానీ ఇప్పుడు madhavi latha సోషల్ మీడియాలో వైరల్ వ్యక్తిగా మారారు. అయితే అసదుద్దీన్ ఓవైసీని అలవోకగా ఓడిస్తానంటున్న madhavi latha భవితవ్యం ఏంటో తెలియాలి అంటే ఎన్నికల వరకు మనం వెయిట్ చేయాల్సిందే. మరి ఈ మాధవీలతపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.